అందరికీ నమస్కారం, welcome to our channel. Chilakaluripet మాజీ ఎమ్మెల్యే, మాజీ మినిస్టర్ vidadala rajini మొన్న శనివారం రోజు మధ్యాహ్నం పూట రోడ్డు మీద చేసినటువంటి రాద్ధాంతం అంతా ఇంత కాదు. ఇంత చేసి ఆవిడ దేని కొరకు ఆ రాద్ధాంతం చేసింది అంటే, తన పిఏ శ్రీకాంత్ రెడ్డి మీద చాలా కేసులు నమోదై ఉన్నాయి చిలకలూరుపేట పరిధిలో. అతన్ని అరెస్ట్ చేయడం కోసం అని చెప్పేసి టౌన్ పిఎస్ సిఐ vidadala rajini గారిని చాలా సార్లు నోటీసులు పంపించడం జరిగింది. కానీ ఏ నోటీసులకు రెస్పాండ్ అవ్వనటువంటి vidadala rajini పలు కేసుల్లో నిందితుడుగా ఉన్నటువంటి వ్యక్తిని పక్కన పెట్టుకొని తిరుగుతా ఉంది. ఒక పౌరురాలిగా, ఒక రాజకీయ నాయకురాలిగా, ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తి, అలాగే ఒక రాష్ట్రానికి మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి ఒక నిందితుడిని పక్కన పెట్టుకొని తిరగడం ఎంతవరకు న్యాయం? ఇదంతా పక్కన పెడితే, ఒక నిందితుడిని పక్కన పెట్టుకొని తిరగడమే కాకుండా అతను మాజీ మంత్రి గారి పక్కనే ఉన్నాడు అని సమాచారం తెలుసుకొని అతన్ని అరెస్టు చేయడం కోసం వెళ్ళినటువంటి ఒక పోలీసు అధికారిని అతని పనుల్ని అతన్ని చేసుకోనివ్వకుండా అడ్డుపడడం ఎంతవరకు సమంజసం? ఈ దేశంలో చట్టాలు ఉన్నాయి, ఈ దేశంలో న్యాయస్థానాలు ఉన్నాయి, ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉంది. ప్రజలందరికీ ఒకటే రకమైనటువంటి రూల్స్ ఉన్నాయి. ఇక్కడ ప్రజలందరికీ న్యాయం చేయడానికే న్యాయస్థానాలు ఉన్నాయి. అక్కడ కేసులు అనేటివి నమోదైనప్పుడు అందులో ఎవరైతే నిందితులు ఉంటారో వాళ్ళని తీసుకెళ్లి విచారించడం అనేది పోలీసుల యొక్క బాధ్యత. వాళ్ళ పని వాళ్ళు చేస్తుంటే వాళ్ళ పనిని వాళ్ళు చేసుకొనివ్వకుండా ఒక మాజీ మంత్రిగా పనిచేసినటువంటి vidadala rajini అలా అడ్డుపడడం సభ్య సమాజం అనేది అసలు హర్షించేది కాదు. ఇక ఇంత చేసి ఈ శ్రీకాంత్ రెడ్డిని కాపాడుకోవడానికి ఈ vidadala rajini గారు పడినటువంటి తాపత్రయం చూసి రాష్ట్ర ప్రజలకు పలు రకాల అనుమానాలైతే కలుగుతా ఉండేటటువంటి పరిస్థితి. ఎందుకు అంటే ఇదే vidadala rajini గారి మరిది విడదల గోపి ఒక స్టోన్ క్రషర్ కంపెనీ యజమానిని కమిషన్ల కోసం టార్చర్ పెట్టినటువంటి కేసులో అరెస్ట్ అయి జైల్లో ఉన్నాడు. అదే కేసులోనే ఈ vidadala rajini, అలాగే ఈ vidadala rajini యొక్క పిఏ శ్రీకాంత్ రెడ్డి, ఇక ఐపీఎస్ అధికారి జాష్వా, వీళ్ళంతా కూడా నిందితులుగా ఉన్నారు. కోర్టు నుంచి వాళ్ళు ఆర్డర్స్ తెచ్చుకోవడం జరిగింది. పోలీసు అధికారులకు కోర్టు ఆర్డర్స్ ఇచ్చింది. ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి విడదల రజనీని, vidadala rajini పిఏ శ్రీకాంత్ రెడ్డిని, అలాగే ఐపీఎస్ అధికారి జాషువాని వీళ్ళని విచారించండి అని చెప్పేసి. సో ఆ కోర్టు ఆదేశాలకు అనుగుణంగా పోలీసులు విచారణ చేస్తూ ఉన్నారు ఆ కేసులో. కానీ విడదల గోపిని అరెస్టు చేసినప్పుడు ఏ మాత్రం కూడా చలనం లేకుండా, స్పందించకుండా వెంటనే హైకోర్టుకి వెళ్ళిపోయి ఆర్డర్స్ తెచ్చుకున్నటువంటి vidadala rajini తన పిఏ శ్రీకాంత్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి వచ్చినప్పుడు మాత్రం రోడ్డు మీద ఇంత రాద్ధాంతం చేయడానికి కారణం ఏంటి అనేది ఇప్పుడు మిలియన్ డాలర్ ప్రశ్న. ఆవిడ రాద్ధాంతం చేయడంతోనే సరిపెట్టుకోలేదు కదా, ఆ సిఐని బండ బూతులు తిట్టింది. ఏ విధంగా తిట్టిందనేది మీరే చూడండి.
సీఏ గారు ఏంటిది? సీఏ గారు ఏంటిది?
నేను చెప్పాను మేడం, చదువు మేడం, మీరే అసలు చేస్తారు పోలీసు వాళ్ళు. మేము కేసు కడతాం.
సో ఇంత రాద్ధాంతం చేయడానికి ఏంటి కారణం అంటే ఆ పిఏ శ్రీకాంత్ రెడ్డి దగ్గర విడదల రజనీకి సంబంధించినటువంటి ఎన్నో రహస్యాలు ఉన్నాయి అనేది ఇక్కడైతే స్పష్టంగా తెలుస్తూ ఉంది. లేకపోతే సొంత మరిదిని అరెస్ట్ చేసినప్పుడు అంతగా స్పందించినటువంటి వ్యక్తి ఒక పిఏ, తన దగ్గర జీతం తీసుకొని పనిచేసేటటువంటి వ్యక్తిని అరెస్ట్ చేయబోతూ ఉంటే మాత్రం ఈ రేంజ్లో ఆవిడ స్పందిస్తూ ఉంది. ఇక ఈవిడ రోడ్డు మీద చేసినటువంటి ఈ డ్రామాకి సపోర్టింగ్ క్యారెక్టర్స్గా దిగిపోయారు వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఫేడ్ అవుట్ అయిపోయినటువంటి లీడర్లు, పలు రకాల స్కాముల్లో మునిగిపోయినటువంటి దోపిడీదారులు, పేర్ని నాని, అంబటి రాంబాబు, సజ్జల రామకృష్ణారెడ్డి ఇట్లాంటి వాళ్ళంతా దూ దిగిపోయి బీసీ మహిళను కూటమి ప్రభుత్వం టార్చర్ పెడతా ఉంది అని చెప్పేసి నీతులు వల్లిస్తూ ఉన్నారనమాట. గత ఐదు సంవత్సరాల పాటు బీసీలకు సంబంధించినటువంటి రాజకీయ నాయకుల్ని ఏ రేంజ్లో టార్చర్ పెట్టారో జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ అవన్నిటిని మర్చిపోయారు. ఇప్పుడు నీతులు మాట్లాడుతూ ఉన్నారు, బీసీ మహిళను టార్చర్ పెడతా ఉంది కూటమి ప్రభుత్వం అని చెప్పేసి. ఇక్కడ ఉమెన్ కార్డు వాడేశారు, క్యాస్ట్ కార్డు వాడేశారు. అబ్బా, మీ దాకా వస్తే నొప్పి, వేరే వాళ్లకు జరిగితే మాత్రం పళ్ళిక్కిలించి నవ్వుతారు. మీరు చేసిన పనికి ఈరోజు మీరు ఎంత డ్రామాలు ఆడినా, ఎన్ని నాటకాలు ఆడినా ప్రజలు వాటిని పెద్దగా సీరియస్గా తీసుకోరు. ఎందుకంటే మీరు గత ఐదు సంవత్సరాలు చేసినటువంటి దుర్మార్గాలు అట్లాంటివి. మీరు ఎంత సింపతి కార్డు ఉపయోగించుకోవాలనుకున్నా ప్రజలు మీ పట్ల కనీసం అంటే కనీసం ఆవగింజంత సింపతి కూడా చూపించరు. ఇది స్పష్టం. చేసిన తప్పులకు ఖచ్చితంగా శిక్ష అనుభవించి తీరాల్సిందే. విడదల రజనీ అయినా, అంబటి రాంబాబు అయినా, పేర్ని నాని అయినా, జగన్మోహన్ రెడ్డి అయినా, సజ్జల రామకృష్ణారెడ్డి అయినా, విజయసాయి రెడ్డి అయినా, మిథున్ రెడ్డి అయినా, రాజ్ కసిరెడ్డి అయినా, ఎవడైనా సరే చేసిన తప్పులకు ఖచ్చితంగా శిక్ష అనుభవించి తీరాల్సిందే. ఇది శాసనం, గుర్తుపెట్టుకోండి. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.